రక్తం కారేటట్లుగా పొడుస్తూ ఉన్నప్పటికీ కూడా హృదయం కొంచెం కూడా స్పందన లేకుండా ఉంటుందంటే మనిషి యొక్క హృదయం ఎంతగా చెడిపోయిందో. ఈ రోజున మారవలసింది మనిషి యొక్క హృదయము. ఈ రోజున సమాజం మారాలి, ప్రపంచం మారాలని ఆశిస్తున్న ప్రతి ఒక్కరము కూడా మార్పు అనేది మనలో నుంచి ప్రారంభం అవ్వాలి. మార్పు అనేది మన కుటుంబం నుంచి ప్రారంభం అవ్వాలి. నీ మనసు మారితే, నా మనసు మారితే కుటుంబం బాగుపడుతుంది. కుటుంబం బాగుపడితే గ్రామం బాగుపడతా ఉంటుంది. గ్రామం బాగుపడితే సమాజం బాగుపడుతుంది. సమాజం బాగుపడితే గనక ప్రపంచమంతా కూడా బాగుపడుతుంది. అందుగాబట్టి ప్రతి ఒక్కరము కూడా చెడిపోయినటువంటి మన హృదయాలని బాగు చే ప్రభువా అని చెప్పి మనం ప్రార్థించే వారికి ఉండాలి. ఎందుకనంటే ఆయనకున్నటువంటి మంచి ఉన్నతమైనటువంటి లక్షణం ఏంటంటే గుండె చెదరని వారిని బాగు చేయవాడు, చెడిపోయినటువంటి జీవితాలని రిపేర్ చేసేవాడు, పాడైపోయిన బ్రతుకులను దేవుడు మంచిగా చేసేవాడు.